తెలంగాణలో ధాన్యం కొనుగోళ్లపై అధికార విపక్షాల మధ్య మాటల యుద్ధం జరుగుతోంది. సన్న వడ్లకు మాత్రమే బోనస్ ఇస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించడంపై విపక్షాలు విరుచుకుపడుతున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను ముంచుతున్నారని, రైతుల నోట్లో మట్టి కొట్టిందని ఆరోపిస్తున్నాయి. అయితే ప్రభుత్వంపై విపక్షాలు అసత్య ప్రచారాలు చేస్తున్నాయని అధికార పక్షం చెబుతోంది.
అదే డిఫాల్టర్లకు ఎవరైతే మీకు సీఎంఆర్ కింద రైస్ రిటర్న్ ఇవ్వకుండా కొన్ని వేల కోట్ల రూపాయల రైస్ని రైస్ మిల్లర్ల దగ్గర ఉన్న తర్వాత అదే రైస్ మిల్లర్లు మీకు రైస్ ఇవ్వకుండా మరి మళ్ళీ మళ్ళీ వాళ్ళకే మీరు తీసుకుపోయేసి ఈ ధాన్యాన్ని ఇవ్వడం వెనుక ఆంతర్యం ఏమున్నది అని చెప్పి అడుగుతున్నా. మరి రాష్ట్రంలో ఉన్నటువంటి టోటల్ రైస్ మిల్లు ఎన్ని, దాంట్లో బాయిల్డ్ రైస్ మిల్లు ఎన్ని, ఆ రైస్ మిల్లు మిల్లింగ్ చేసే కెపాసిటీ ఆ రైస్ మిల్లుకు ఉన్నదా? మరి కెపాసిటీ లేకున్నా మీరు ఇష్టానుసారంగా వాళ్ళకి ఆ రై ఆ ధాన్యాన్ని ఇస్తే వాళ్ళు ధాన్యాన్ని ఉంచుతున్నారా, లేకుంటే ఓపెన్ మార్కెట్లో అమ్ముకొని వాళ్ళు ఎన్కాష్ చేసుకుంటున్నారో చూసే ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీ కాడ ఉన్నదా? మరి ఉంటే దీనికి మీరు సిద్ధమని అడుగుతున్నా. ముఖ్యమంత్రి గారు దీని మీద మీరు అఖిల పక్ష మీటింగ్ వేయండి, అఖిల పక్ష కమిటీ ఏర్పాటు చేయండి, నేను రుజువు చేస్తాను, లేకుంటే దేనికైనా సిద్ధమని చెప్పి కూడా నేను మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను.
వరి పంటకు ఐదు వందల బోనస్ ఇస్తామని ఉంది కదా ఇందులో రైతు భరోసాలో. మిగతా రెండు ఎట్లాగూ చేయలేదు, చేయలేరు, ఎప్పుడు చేస్తారు చెప్పలేరు. కానీ ఐదు వందల బోనస్ అయితే ఇవాళ చాలా ప్రస్ఫుటంగా చాలా పెద్దగా ఏదో గొప్ప ఘనకార్యం చేస్తున్నట్టుగా మాట్లాడి చెప్పారు. ఎప్పుడయ్యా ఐదు వందల బోనస్ ఇస్తామన్నది? మొదలు నవంబర్ డిసెంబర్లో ఖరీఫ్ వచ్చిపోయింది. ఇప్పుడు ఏప్రిల్ మేలో యాసంగి వచ్చింది. ఆ పరిస్థితులు వడ్లు ఎక్కడున్నాయో మీకు తెలుసు, ఏం జరుగుతున్నదో తెలుసు, ఎంత ఇబ్బందులు ఉన్నాయో తెలుసు. అది కాకుండా సన్నాలకు మాత్రమేనని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పారు. దీంట్లో ఉన్నదేంటి, వాళ్ళు ఇప్పుడు మాట్లాడేది ఏంది, ఇస్తామనేది ఎప్పుడు అంటే వంద రోజుల్లో చేయాల్సిన హామీలను మళ్ళీ వచ్చే సీజన్ అంటే ఉన్నట్టు, అది కూడా సన్నాలకు ఇంకో నెల ఎక్కువ అవుతుంది కదా, ఐదు మాసాలు అవుతుందా అంటే దాదాపు పదకొండు మాసాలు ఒక సంవత్సరం తర్వాత ఇస్తామని మళ్ళీ ఇప్పుడు ఆరు మాసాల ముందు ఈ మాట మాట్లాడుతున్నారు.
సన్న వడ్లు ధాన్యం పండించేటువంటి వాళ్ళు ఐదు వందల బోనస్తో మొదలు పెడతామని చెప్పాం. సన్న బియ్యానికే ఐదు వందలు ఇస్తున్నారు అని చెప్తా ఉన్నారు. నేను చెప్పేది ఏంటంటే సన్న ధాన్యం కొనుగోలుతో మొదలు పెడుతున్నాం అన్నాం. మేము సన్న ధాన్యాన్ని కొనుగోలు కొనుగోలు చేసేదానికి ఐదు వందల రూపాయల బోనస్ని స్టార్ట్ చేస్తున్నాం చెప్తున్నాం. మీరు మేము చెప్పిన సమాచారాన్ని దయచేసి ప్రజలకు అందిస్తే సన్నధాన్యం పండించినటువంటి వాళ్ళు ఐదు వందల రూపాయలు కోల్పోకుండా ఉంటారు. దాన్ని బోనస్ వాళ్ళు అందించడం కోసం ప్రయత్నం చేయండి.
నిన్న క్యాబినెట్ మీటింగ్ అయిన తర్వాత బ్రీఫ్ ఒక ఒక్క నిమిషం బ్రీఫింగ్ చేసి ఉంటాను. ఆ చేసిన దాన్నే మేము తీసుకున్న నేనే సన్న ధాన్యం సన్న వడ్లు పండించేటువంటి వాళ్ళకి ఐదు వందల రూపాయల బోనస్తో మొదలు పెడుతున్నామని చెప్పాను. నేను నేను పార్టీ పరంగానే ఇక్కడ నుంచే చెప్తా ఉన్నాను.